Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు angallu tomato మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పద్నాలుగో తారీఖు ఆగస్ట్ నెల. angallu tomato మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ముప్పై కేజీల బాక్సు ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఎనిమిది వందల రూపాయల వరకు అయితే ప్రారంభ కాయలు అయితే angallu tomato మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే యావరేజ్ కాయలు ఎనిమిది వందల రూపాయల నుంచి ప్రారంభమై తొమ్మిది వందలు, వెయ్యి, పదకొండు వందలు, పన్నెండు వందలు, పద్నాలుగు వందల రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే angallu tomato మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ ధర విషయానికి వస్తే ముప్పై కేజీల బాక్స్ ధర angallu మార్కెట్లో పద్నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై పదహైదు వందలు, పదహారు వందలు, పదిహేడు వందల రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. Fourteen hundred rupees to seventeen hundred rupees top price. ఇంకా చాలా మండీలు వేలంపాటలు జరగాల్సి ఉంది. మరలా వేలంపాట పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.